నమస్కారం రోజు భగవంతునికి పూజ చేసేవారు కూడా భగవంతుడంటే ఏమిటి అంటే ఎంతోమంది సరైన సమాధానం చెప్పలేరు కాబట్టి ఓపిక చేసుకొని ఈ చిన్న కథను వినండి ఒక దేశాన్ని పాలించే రాజు మనసులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు మెదడును తొలుస్తూ ఉన్నాయి అవి మొదటిది దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు అని రెండవది దేవుడు ఎక్కడ ఉంటాడు అని మూడవది దేవుడు ఏం చేస్తాడు ఆ ప్రశ్నలకు ఎన్నో మార్లు ఎంత యోచించినా సరైన సమాధానం దొరకలేదు తన ఆస్థానంలో ఓ రోజు సమావేశమై పండితులను శాస్త్రకారులను మేధావులను ఆహ్వానించాడు తాను మూడు ప్రశ్నలు వేస్తానని వాటికి జవాబులు చెప్పటానికి ముందుకు వచ్చిన సరైన సమాధానం చెప్పిన వారికి గొప్ప బహుమతి లభిస్తుందని చెప్పాడు సరైన సమాధానం చెప్పకపోతే కారాగారం పాలు చేస్తానని చెప్పాడు దాంతో భయపడి ఎవరూ ముందుకు రాలేదు ఈ విషయం దేశమంతా చాటించబడింది ఒక గ్రామం నుండి పశువుల కాపరి ఆయన ముందుకు వచ్చాడు రాజాస్థానం చేరుకున్నాడు రాజు సభలో ఎందరో మేధావులు శాస్త్ర పండితులు కూర్చున్నారు పశువుల కాపరి రాజుగారి మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు రాజుకు ఒక విషయం నిర్దేశం చేశాడు చెప్పేవాడు గురువు వినేవాడు శిష్యుడు గురువు పైన ఉండాలి శిష్యుడు కింద ఉండాలి అని కండిషన్ పెట్టాడు దానికి రాజు అంగీకరించి సింహాసనం నుండి క్రిందకు దిగాడు పశువుల కాపరి సింహాసనం అధిష్ఠించాడు మహారాజా ఇప్పుడు అడగండి మీ మూడు ప్రశ్నలు అన్నాడు పశువుల కాపరి మొదటి ప్రశ్న దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు దీనికి జవాబు చెప్పండి అన్నాడు రాజు వెంటనే ఒక దీపాన్ని తెప్పించమన్నాడు గురువు స్థానంలో ఉన్న పశువుల కాపరి దీపం తెచ్చి సభ మధ్యలో పెట్టారు మహారాజా ఈ దీపం ఎక్కడ చూస్తుంది నా వైపా నీ వైపా తూర్పు వైపా పశ్చిమానిక పైనక కిందక ఎక్కడ చూస్తుందో చెప్పండి అని ప్రశ్నించాడు అన్ని వైపులకు చూస్తుంది అని జవాబిచ్చాడు రాజు ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైన భగవంతుడు అన్ని వైపులా చూడలేడా సమస్త జీవుల కళ్ళల్లో వెలుగుగా ఉన్న పరంజ్యోతి పరమాత్మే మరి ఇక రెండవ ప్రశ్న దేవుడు ఎక్కడ ఉంటాడు అన్నాడు రాజు సరే చిన్న పాత్రలో పాలు తెప్పించండి అన్నాడు పశువుల కాపురి పాలు తెచ్చారు మహారాజా ఈ పాలల్లో నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలవా అని అడిగాడు పాలను బాగా మరద పెట్టాలి వాటిని తోడు కలిపి కొన్ని గంటలు కదలకుండా ఉంచాలి పెరుగు సిద్ధమవుతుంది దాన్ని కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది తర్వాత తయారైన వెన్నను కాస్త కాస్తే నెయ్యి తయారవుతుంది అన్నాడు రాజు సరిగ్గా చెప్పారు మహారాజా అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనసు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అని వెన్న వస్తుంది ఆ సాధన అంతర్ముఖం అనే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అన్నాడు కాపరి సభలో హర్షధ్వనులు మిన్నుమిట్టాయి ఇక చివరి ప్రశ్న దేవుడు ఏం చేస్తాడు అని నేను పశువుల కాపరిని మీరు మహారాజు క్రింద ఉన్న నన్ను సింహాసనం పైన కూర్చోబెట్టారు పైన ఉన్న మిమ్మల్ని క్రిందకి దించేశారు ఇదే పరమాత్మ లీల సత్కర్మలు చేసే జీవులను పై జన్మలో ఉత్తమ జన్మగా మార్చడం దుష్కర్మలు చేసే వాళ్లను మరు జన్మలో క్రింది స్థాయికి పంచడమే పరమాత్మ పని అన్నాడు సభలో గంభీర వాతావరణం నెలకొంది రాజు పశువుల కాపరి ముందు పాదక్రాంతుడయ్యాడు పశువుల కాపరి రూపంలో ఉన్న పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు మంచి ఎక్కడ ఉన్నా గ్రహిద్దాము మంచిని నేర్చుకుందాము మంచిని ఆచరిద్దాము మంచిని అందరికీ పంచుదాము మంచి పేరుతో మరణిద్దాము ఓం నమ శివాయ